హలో, అందరూ ఎలా ఉన్నారు? వీడియోని స్టార్ట్ చేసే ముందు ఛానల్ని కానీ సబ్స్క్రైబ్ చెప్తే సబ్స్క్రైబ్ చేసేయండి. gautham gattamaneni, mahesh babu గారి అబ్బాయిగా gautham gattamaneni గారి గురించి స్పెషల్గా చెప్పాల్సిన అవసరం లేదు. అయితే నమ్రత శిరోద్కర్ గారు ఎప్పటికప్పుడు gautham మరియు SITARAకు సంబంధించిన అప్డేట్స్ని తన సోషల్ మీడియాలో షేర్ చేసుకుంటూనే ఉంటారు. అయితే రీసెంట్గా అంటే ఈరోజు mahesh babu గారు, నమ్రత గారు తమ సోషల్ మీడియాలో gautham gattamaneniకి సంబంధించిన గ్రాడ్యుయేషన్ పిక్స్ని షేర్ చేశారు. అంతేకాకుండా ఆ పిక్స్తో పాటు ఈరోజు చాలా గర్వపడే రోజు. అంతేకాకుండా gautham జీవితంలో ఏదైనా సాధించాలి అంటే డ్రీమ్స్ని ఫాలో అవ్వటం మర్చిపోకూడదు. అలానే నిన్ను నమ్ముకోవటం అనేది కూడా చాలా ముఖ్యం. సో జీవితంలో నువ్వు ఎక్కడికి వెళ్ళినా నీకు మా సపోర్ట్ అండ్ లవ్ ఉంటుంది అంటూ మెన్షన్ చేస్తూ కంగ్రాచులేషన్స్ అని చెప్పుకొచ్చారు నమ్రత గారు. అంతేకాకుండా mahesh babu గారు కూడా తమ సోషల్ మీడియాలో gautham గురించి ఒక స్వీట్ పోస్ట్ని షేర్ చేస్తూ ఈరోజు చాలా గర్వపడుతున్నాను నీకోసం అని ఉద్దేశించి కొన్ని పిక్స్ని అలానే వీడియోస్ని షేర్ చేశారు మహేష్. ఆ పిక్స్ని కూడా మన ఛానల్లో చూసేయండి. అలానే మన ఛానల్ తరపు నుంచి gautham gattamaneni గారికి కూడా కంగ్రాచులేషన్స్ చెప్పేద్దాం. అంతేకాకుండా ఈ పిక్స్లో gautham సిస్టర్ అయిన SITARAని, నమ్రతని అలానే mahesh babu గారిని కూడా మనం చూసేయొచ్చు. So once again congratulations to Gautham Gattamaneni from Sitara channel. అలానే ఇంకెవరైనా ఛానల్ని కానీ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసేసేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thanks for the love and support.